హాయ్ హలో అండి, అందరికీ నమస్తే and welcome to SuniSankar collections. Softy పట్టులో ఇంకొక యూనిక్ కలెక్షన్ అండి. మంచి లైట్ షేడ్స్లో, పేస్టల్ షేడ్స్లో అయితే వచ్చేసినాయి. బార్డర్స్ వచ్చేసి మీకు కుప్పడం బార్డర్స్లో అయితే వచ్చేస్తాయండి. శారీస్ చూస్తే కనుక అన్నీ కూడా మీకు బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అండి. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మీకు లైట్ షేడ్లో వచ్చేసింది. బార్డర్స్ అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి డార్క్ షేడ్స్లో వచ్చేసినాయి అండి. సో ఈ క్యాటలాగ్లో వచ్చేసి మీకు ఫోర్ కలర్ కాంబినేషన్స్లో అనేది అవైలబుల్గా ఉంది. బార్డర్స్ అనేవి ఎక్సలెంట్గా వచ్చేసినాయి మేడం. ఇవి వచ్చేసి మీకు ఈ స్వీట్ అండ్ షార్ట్ వీడియోలో చూపించేస్తాము, స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. డీటెయిల్స్కి అయితే వెళ్ళిపోదాము. Let's start the video. So ఇది వచ్చేసి మనకి ఫస్ట్ శారీ అండి. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్ పట్టు అయితే వస్తుంది. శారీ అంతా కూడా మీకు ఇలాగ లైట్ షేడ్లో మనకి డిజైన్ అన్నది వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మీకు శారీ పార్ట్. అండ్ ఇక్కడ మీకు కనిపిస్తుంది వచ్చేసి బ్లౌజ్ అండి. సేమ్ మనకి బార్డర్ కలర్లో బ్లౌజ్ వచ్చేసి అక్కడక్కడ బుటీస్ అన్నవి వచ్చేస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మీకు పళ్ళు అనేది గ్రాండ్గా రిచ్గా పళ్ళు వస్తుందండి. ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్ అండి. ఇదంతా కూడా మీకు వీవింగ్లో ఉందన్నమాట. ఇది సిల్వర్ జరీతో వీవింగ్ అన్నది వచ్చేస్తుంది. అండ్ ఫుల్ శారీ చూసుకుంటే కనుక మీకు ఇలా వస్తుందండి. ఫుల్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది. మీరు మిడిల్ పార్ట్ అంతా చూస్తే కనుక లైట్ వైలెట్ షేడ్లో వచ్చేసింది. బార్డర్స్ చూడండి మేడం, ఎక్సలెంట్గా కుప్పడం బార్డర్స్ అన్నవి వచ్చేసినాయి. మీకు బార్డర్ అనేది చాలా హైలైట్ అవుతుంది మేడం. టాప్ బార్డర్స్ వస్తే కనుక మీకు ఇలాగ షార్ట్ బార్డర్ అనేది వస్తుంది, కాంట్రాస్ట్లో అయితే వస్తుందండి. లైట్ వైలెట్కి dark violet with silver colour weaving తో అయితే ఉంటుందండి. శారీ ప్రైస్ వచ్చేసి మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. అండ్ వాట్సాప్ నెంబర్ కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ చేసేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఈ బ్యూటిఫుల్ క్యాటలాగ్లో ఇంకొక త్రీ బ్యూటిఫుల్ కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ని వాట్సాప్ అయితే చేసేయండి. నెక్స్ట్ కలర్ చూడండి మేడం, లైట్ గ్రీన్కి రామా గ్రీన్ కలర్లో అన్నది వచ్చేసింది. దీని బార్డర్ కూడా మీరు చూసుకుంటే కనుక ఇలాగ మనకి లతల బార్డర్, ఇవి బార్డర్స్ మనకి మాక్సిమం కుప్పడం శారీస్ కన్నా ఇలాంటి బార్డర్స్ అన్న వస్తాయండి. సో ఈ శారీస్ అన్నీ కూడా మీ బడ్జెట్లో ఉన్నాయండి, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో ఉన్నాయి కనుక మిస్ చేసేసుకోకండి. ఈ కలర్ కనుక నచ్చితే ఇలాగ స్క్రీన్ షాట్ అన్నది తీసేసుకోండి, వాట్సాప్ చేసేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి peach colour madam. Sari middle part అంతా కూడా మీకు ఇలాగ డిజైన్ వచ్చేసి పీచ్ కలర్లో వస్తుంది. అండ్ బార్డర్ చూసుకుంటే కనుక మనకి పేస్టల్ మెరూన్ షేడ్లో బార్డర్ వస్తుంది. సేమ్ కాంట్రాస్ట్లో రిచ్ వీవింగ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా విత్ బుటీస్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి మనకి శారీ నెంబర్ త్రీ అండి. అండ్ లాస్ట్ కలర్ వచ్చేసి లైట్ బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి మీకు లైట్ బ్లూ అంటే సిల్వర్ మిక్స్ అవడంలో ఇంకా లైట్ కలర్లో కనిపిస్తుంది. లైట్ బ్లూ కలర్కి మనకి ఈ రామా బ్లూ కలర్లో అయితే వచ్చేస్తుందండి. బార్డర్స్ వచ్చేస్తే ఇది కూడా మీకు కుప్పడం బార్డర్స్ వస్తుంది. అండ్ పళ్ళు చూసుకుంటే కనుక ఇలాగ గ్రాండ్గా రిచ్ వీవింగ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా సేమ్ పళ్ళు కలర్ విత్ బుటీస్లో మీకు బ్లౌజ్ అనేది వస్తుంది. బ్యూటిఫుల్ కలర్స్లో అనేది వచ్చేసింది మేడం. టోటల్గా ఈ క్యాటలాగ్లో చూసారు కదా, ఫోర్ కలర్స్లో అయితే ఉన్నాయి. ఏ కలర్ నచ్చితే ఆ కలర్ని స్క్రీన్ షాట్ చేసేసుకోండి. Soft pattu sarees with Kuppadam borders అండి. ప్రైస్ కూడా మీ బడ్జెట్లో ఉంది కనుక మిస్ చేసుకోకండి. ఈ వెడ్డింగ్ సీజన్కి మీకు పర్ఫెక్ట్గా అయితే ఉంటాయి మేడం. మీరు టెన్ థౌజండ్ పెట్టి కంచి పట్టు సారీస్ ఎలాంటి లుక్ అయితే వస్తుందో అదే లుక్ మీకు ఈ సారీస్ అనేది వచ్చేస్తుంది.
బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కలర్స్ అండి. మిస్ అయ్యిందంటే మళ్ళీ ఇలాంటి బోర్డర్స్లో రావడానికి టైం పట్టేస్తుంది. సో మీరు మిస్ చేసుకోకుండా త్వరగా ఆర్డర్స్ అన్నా ప్లేస్ చేసుకోండి. ఇంకా ఇలాంటి కలెక్షన్ అంతా కూడా మనకి ఎవ్రీడే టూ థర్టీకి లైవ్లో చూపిస్తాము. స్పెషల్ ఆఫర్స్ ఉంటాయి, ఫ్రీ గిఫ్ట్స్ కూడా ఉంటాయండి. దాంతోపాటు ఎయిట్ థర్టీకి వచ్చేసి నైట్ జ్యువెలరీ లైవ్ అయితే ఉంటుందండి. సో ఇవన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ రావాలి అంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. సో ఫాలో చేయడం అయితే మర్చిపోకండి. ఫస్ట్ ఈ వీడియోని అయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. Subscribe for more videos. Thank you. Subscribe.